వివాహేతర సంబంధానికి అడ్డువస్తున్నాడని అనంతపురంలో ఓ మహిళ భర్తను హత్య చేయించింది. నగర శివారులో ఈ నెల 1న ధర్మవరం మండలానికి చెందిన కాశీ దారుణ హత్యకు గురయ్యాడు. దీనిపై కాశీ భార్య పోలీసులకు ఫిర్యాదు చేసింది. నిందితులను పట్టుకున్న పోలీసులు విషయం తెలుసుకుని విస్తుపోయారు. టమోటా మండీలో మేస్త్రీగా కాశీ పనిచేసేవాడు. ఇటీవల బెంగళూరులో వ్యాపారం చేయడానికి వెళ్లాడు. ఈ క్రమంలో అతని భార్య అక్కడే పనిచేసే కూలీ నవాజ్తో అక్రమ సంబంధం పెట్టుకుంది. విషయం తెలుసుకున్న భర్త వీరిద్దరినీ మందలించాడు. కాశీతో తమకు ప్రమాదం ఉందని భావించిన భార్య ఆయన్ను చంపాలని నవాజ్కు చెప్పింది. కాశీని మద్యం తాగుదామని తీసుకెళ్లిన నవాజ్ మరో వ్యక్తితో కలిసి బండరాయితో కొట్టి హత్య చేశారు. పోలీసులు ముగ్గురిని అరెస్ట్ చేశారు.
నవాజ్ బేగ్కి సౌభాగ్యకి ఒక అక్రమ సంబంధం అనేది ఏర్పడింది. ఈ అక్రమ సంబంధంలో భాగంగా వాళ్ళు రాత్రిల పూట మాట్లాడుకునేటటువంటి ఫోన్ కాల్స్ అవి ఇవన్నీ విషయాలు కూడా ఈ సౌభాగ్య యొక్క భర్తకు తెలిసినాయని కాశ్యప అతను తన భార్యతో కొంచెం గొడవ పన్నాడని, ఈ క్రమంలో మనల్ని ఏమన్నా చేస్తాడనే ఉద్దేశంతో ఆ సౌభాగ్యనే నవాజ్ బేగ్కి చెప్పి మీరు ఏ విధంగా అతన్ని చంపేయండి, లేకపోతే మనకి కష్టమవుతుందనే ఉద్దేశంతో ఆమె చెప్పడంతో ఈ నవాజ్ బేగు గౌస్ పీర్ అనేటటువంటి వ్యక్తులు చింతతోపులోకి తీసుకుపోయి ఆ మందు తాగినట్టు యాక్షన్ చేసి అతనికి మందు తాపి వీళ్ళు అతనితో రాయితో కొట్టి చంపి ఇక్కడ నుండి పారిపోవడం జరిగింది. ఇక్కడ పోస్ట్ మార్టం అయిపోయేంత వరకు ఉన్న సౌభాగ్య ఆ రోజు నుండి కనిపించకుండా వెళ్ళిపోవడము, ఊర్లో రకరకాల అనుమానాలకు తావు రావడము, ఆమె కోసం వెతికినప్పటికీ కూడా ఆమె దొరకకుండా ఈరోజు ఆమెతో పాటు నవాజ్ బేగ్ అదేవిధంగా గౌస్ పీర్ని కూడా తీసుకొని వాళ్ళు టౌన్లోకి ఏదో మాట్లాడుకోవడానికి వస్తున్నారని చెప్పేసి మనకి సమాచారం రావడంతో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుండి కన్ఫెషన్ చేసినప్పుడు ఈ ఫ్యాక్స్ అని కూడా బయటకు రావడం జరిగింది.